హాయ్ అందరికీ, this is Lakshmi. నేనైతే ఈరోజు ఫుల్ విలాగ్ అయితే మీతో షేర్ చేయాలనుకుంటున్నాను అనమాట. నేనేమో చిన్న జాబ్ అయితే చేస్తున్నాను, అది నైట్ షిఫ్ట్. ఇంకా మార్నింగ్ పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, అలాగే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా నేను ఉండేది ఏం చేస్తా, ఖాళీయే కదా అని చెప్పి నేనైతే జాబ్లో జాయిన్ అయ్యాను. స్టార్టింగ్ 4 months day shift ఇచ్చారు, తర్వాత నైట్ షిఫ్ట్. ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అంటే వాళ్ళు మళ్ళీ నైట్ షిఫ్ట్ నుంచి డే షిఫ్ట్కి మమ్మల్ని పంపిస్తారనమాట. చాలామంది అంటారనమా ఏంటంటే, ఎందుకు నైట్ షిఫ్ట్ చేయడం, హెల్త్ ఖరాబ్ అవుతుంది, మానేయొచ్చు కదా అని అంటారు. జాబ్ మానేయాలంటే ఒక్క నిమిషం పట్టదు, కానీ వదులుకునేది మళ్ళీ పొందాలంటే ఎప్పుడు పొందగలమో కూడా మనకు తెలీదు సరిగ్గా. ఎందుకంటే నేను ఫస్ట్ జాబ్ వదులుకొని చాలా తప్పు చేశాను అనిపించింది. దీనికన్నా ముందే నేను ఒక జాబ్ చేశాను అనమాట. బట్ కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల ఇంకా నేను మానేయాల్సి వచ్చింది. సో మానేయవలసినంత హెల్త్ ఇష్యూ అయితే అది కాదు, కానీ ఇంకా జాబ్ మీద కూడా అప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు. సో సరే అని చెప్పి మానేసా. ఇంకా కరోనాలో ఊర్లో ఉన్న తర్వాత చాలా నేర్చుకున్నాను నేను. అమౌంట్ చాలా అవసరం అవుతుంది ఫ్యూచర్లో, ఇట్లా ఖాళీగా ఉండకూడదు అనిపించింది. చాలా jobs, number of jobs try చేశాను, కానీ ఏది కూడా రాలేదు. ప్రతిదీ సెకండ్ రౌండ్లో పోయేది, అలాగే ఫైనల్ రౌండ్కి వచ్చి కూడా పోయే ఇంటర్వ్యూస్ కూడా చాలా ఉన్నాయి. దానికి ఏంటంటే ఫస్ట్ నేను కమ్యూనికేషన్ అయితే నాలో గ్యాప్ ఉంది. మనం మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ చేయాలంటే డెఫినెట్గా కమ్యూనికేషన్ అయితే ఉండాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి. చిన్నప్పటి నుంచి నాకు ఇంగ్లీష్ అంటే చాలా భయం అన్నమాట. సో అందువల్ల నేను ఏం నేర్చుకోలేకపోయాను. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అందరూ మాట్లాడుతుంటే కొంచెం కొంచెం వచ్చేది, కానీ ఇప్పుడు కంప్లీట్గా పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అవ్వడం వల్ల మళ్ళీ తెలుగులోనే మాట్లాడుతున్నాం. చెన్నై కానీ బెంగళూరులో కానీ జాబ్ చేస్తే కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది, కానీ హైదరాబాద్లో నేను జాబ్ చేస్తున్నా కాబట్టి నా కమ్యూనికేషన్ అంత ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఫ్రెండ్స్తో కానీ లేదా కొలీగ్స్తో కానీ ఇంకా మేనేజర్స్తో కానీ అందరితో తెలుగులోనే మాట్లాడుతున్నా. సో అసలు నా కమ్యూనికేషన్ అయితే ఇంప్రూవ్ అవ్వట్లేదు. ఇంకా సరేలే అని చెప్పి ఇదే జాబ్ కంటిన్యూ చేస్తున్నాను. అయినా ఇప్పుడు ఈ కమ్యూనికేషన్ గురించి ఎందుకులేండి, నా విలాగ్ గురించి చెప్దాం. ఇప్పుడు టైం అయితే 2 గంటలు అవుతుంది. ఇది AM అనమాట. ఇంకా రాత్రే అందరు పడుకున్నారు, జస్ట్ నాకు ఇప్పుడే పని అయింది. ఇంకా నేను వర్క్ చేస్తుండగా మధ్య మధ్యలో లేచి ఒక్కొక్క పని అయితే చేసుకుంటాను, చిన్న చిన్న బ్రేక్స్ అన్నీ పెట్టి. ఇదిగోండి ఈరోజు అయితే మార్నింగ్ Saturday. ఇంకా మార్నింగ్ లేచి దీపం పెట్టుకొని అన్నీ చేస్తా. అసలు యాక్చువల్గా ఏంటంటే నాకు ఫ్రైడే రోజు 2 o'clock అయిపోతుంది వర్క్ అయ్యేసరికి. ఇంకా ఎర్లీ మార్నింగే లేస్తా, ఎంతంటే 6:30కే నేను లేవాలి, 6:30 7 అయ్యేసరికి లేస్తా. ఎందుకంటే పాపకి స్కూల్కి అయితే తీసుకొని వెళ్ళాలి కదా, 6:30కే లేవాలి. ఎందుకంటే నైట్ ఏ టైం పడుకున్నా సరే మార్నింగ్ మాత్రం ఇంకొకే టైంకి లేవాలి. ఇంక లేవగానే ఫ్రెష్ అప్ అయిపోయి ఇల్లు అంతా క్లీన్ చేసుకొని దేవుడికి దీపం పెట్టేసి ఇంకా వంట చేసేసి అప్పుడు నేను పాపను లేపుతా అనమాట. తను లేచాక తనని కూడా ఫ్రెష్ అప్ చేసేసి అలాగే తనకి ఇంకా రైస్ అయినా ఈ టిఫిన్ అయినా ఏదైనా తినిపించేసి స్కూల్కి అయితే నేను పంపించేస్తాను. అలాగే తనకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తాను కాబట్టి తను ఆఫ్టర్నూన్ కూడా ఇంటికి రాదు. సో నేను ఇంకా మంచిగా పడుకోవచ్చు. ఈ గిన్నెలన్నీ కూడా ఈరోజు మార్నింగ్ టిఫిన్ చేసినవి అలాగే వంట చేసిన గిన్నెలన్నీ ఉన్నాయి. కానీ నేను వెంట వెంటనే క్లీన్ చేసేస్తాను. ఇంకా పని పక్కన చేసుకుంటూ అలాగే పక్కనే వంటగదిలో గిన్నెలు తోముకుంటూ ఎక్కడొక్కడ క్లీన్ చేసేసుకుంటాను. ఈరోజు Saturday కదా, ఎవ్రీ Saturday పాపకి స్కూల్ ఉండదు, ఒక్కో Saturday మాత్రమే స్కూల్ ఉంటుంది. బట్ ఈరోజు Saturday అయితే ఆమెకి స్కూల్ లేదు. సో నేను కూడా కొంచెం బద్దకించేసాను. సరేలే ఇంకా ఆమెని ఎందుకులే ఇంత ఎర్లీగా లేపడం, తనకి ఎప్పుడు మెలకు వస్తే అప్పుడే లెగుస్తుంది, ఈ లోపు నా పనులన్నీ అయితే క్లీన్ చేసుకుందాం అని అనుకున్నాను. మేము బెంగళూరులో ఉంటున్నామండి. బెంగళూరులో మేము వచ్చి ఒక 2 years అయితే అవుతుంది. ఇంకా మా హస్బెండ్కి సడన్గా అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండేది, కానీ సడన్గా ఆఫీస్కి రమ్మని అన్నారని ఇంకా వచ్చేవలసి వచ్చింది. ఫ్యామిలీని మూవ్ చేసేసారు ఇక్కడికి. బెంగళూరులో లివింగ్ ఆఫ్ కాస్ట్ అనేది చాలా ఎక్కువ, అది మీ అందరికీ తెలిసిందే. సో అందుకే మేము చాలా చిన్న ఇంట్లో ఉంటున్నాం. అలానే చిన్నది కాదు, ఇది డబుల్ బెడ్రూమ్. ఇంకా మా ఫ్యామిలీకి అయితే అట్లా అలా సరిపోతుంది. ఎవరైనా వచ్చినా సరే 1 or 2 పర్సన్స్కి అయితే ఇంకా అవైలబుల్గానే ఉంటుంది. మా గెస్ట్ ఎవరైనా రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినా కూడా మాకు ప్రాబ్లం అయితే ఉండదు, అంత ఇబ్బంది ఏమి మేము పడాల్సిన పని లేదు. కాకపోతే మేము ఉంటున్నటువంటి ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ఒకప్పుడు ఇవన్నీ గవర్నమెంట్ అపార్ట్మెంట్స్ అంట. సో ఇవి అంతా ప్రైవేట్ వాళ్ళ ఆధీనంలోకి తీసుకొని వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్క హౌస్ అయితే కొనుక్కున్నారు. సో ఇంకా వాళ్ళు ఉండట్లేదు, వాళ్ళు వేరే ఏరియాలో ఉంటున్నారు మా ఓనర్స్. మేమైతే రెంట్కి అయితే ఇక్కడ ఉంటున్నాము. ఇవి చాలా ఓల్డ్ హౌసెస్ అనమాట. అన్నీ కొంతమంది ఏంటంటే రీమోడలింగ్ చేసుకున్నారు, కొంతమంది ఊర్లో ఉండని వాళ్ళు ఏంటంటే ఇంకా అట్లానే వదిలేశారు. సరే ఎవరు ఫ్యామిలీస్ నా వాళ్ళకి నచ్చితే హౌస్ తీసుకుంటారు, లేకపోతే లేదు అనుకుని అట్లానే వదిలేశారు. ఇక్కడ చాలా హౌసెస్ అయితే అట్లానే వదిలేసి ఉన్నాయి, బూజు బూజు పెట్టే కూడా ఉన్నాయన్నమాట. మా బ్యాక్ సైడ్ చాలా హౌసెస్ అయితే ఖాళీగానే ఉన్నాయి. ఇంకా ఈరోజు Saturday కదా, టిఫిన్ అయితే నేనైతే ఏం పెట్టలేకపోయాను, ఎందుకంటే ఈ 5 రోజులు వర్క్ బిజీలో ఉన్నాను. సో Saturday Sunday మేమైతే రైసే తినేస్తాము. మళ్ళీ మండే నుంచి ఫ్రైడే వరకు ఏదో ఒక టిఫిన్ పెడుతూనే ఉంటాను, ఎందుకంటే బిజీ బిజీ షెడ్యూల్లో ఉంటుంది కదా. మొత్తం పాపకి స్కూల్కి వెళ్ళిపోతుంది, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు, నేను కూడా నైట్ షిఫ్ట్ చేస్తాను కాబట్టి ఇంకా ముద్ద రుబ్బుకునే పని లేకుండా 1 వీక్ ఒక 4-5 డేస్కి సరిపడగా రుబ్బు అయితే నేను ఫ్రిడ్జ్లో ఉంచేస్తాను. నేను ఆల్మోస్ట్ వంటగదిలోనే ఇంకా స్టవ్ పక్కనే ఏ వెజిటేబుల్స్ కట్ చేస్తానండి. పక్కనే సింక్ ఉంటుంది కాబట్టి ఇంకా వెంట వెంటనే వాష్ చేసుకోవాలన్నా, హ్యాండ్ వాష్ చేసుకోవాలన్నా, వెజిటేబుల్స్ వాష్ చేసుకోవాలన్నా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు కదా. నేను ఎప్పుడు కూడా కుక్కర్లోనే రైస్ వండుతాను, ఎందుకంటే మార్నింగ్ తపాలలో వండామంటే అది తొందరగా ఉడకదు, స్టవ్ కూడా ఎక్కువ గ్యాస్ కూడా అయిపోతుంది కదా. ఇక్కడ ఒక గ్యాస్ అదే సిలిండర్ ఎంతంటే 1250 రూపాయలు అనమాట. యాక్చువల్గా 1200 తీసుకుని వచ్చినందుకు కమిషన్ ఒక 50 రూపీస్ ఇవ్వాలి. ఇదైతే నాకు ఎక్కువనే అనిపిస్తుంది. మరి ఏం చేస్తాం, తప్పదు కదా. కాకపోతే సిటీలో మనకి ఏది కావాలంటే అది మన ఇంట్లోకే వచ్చేస్తుంది ఆర్డర్ పెట్టుకుంటే. ఇలాగే ఈ సిలిండర్స్ కూడా అంతే. మాకు ఎర్లీ మార్నింగ్ ఇట్లా అయిపోయింది, స్టవ్ గ్యాస్ అయిపోయింది అనమాట. గ్యాస్ అయిపోతే వెంటనే వాళ్ళకి గ్యాస్ వాళ్ళకి కాల్ చేస్తే ఇంకా నాకు 15 మినిట్స్లో నాకు తీసుకురండి అన్న అని చెప్తే ఓకే మేడం అన్నారు. ఒక 20 మినిట్స్ అయితే అయిపోయింది. ట్రాఫిక్ వల్ల వాళ్ళకి టైం పట్టిందంట. పక్క ఏరియా నుంచే మాకైతే స్టవ్ అదే వచ్చేసింది. ఇంకా తీసుకొచ్చిన వాళ్ళే స్టవ్కి గ్యాస్ని లింక్ చేసేసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఆన్ కూడా వాళ్ళే చేస్తారు, ఇంకా గ్యాస్ వెలుగుతుందా లేదా అని. కానీ కొత్తగా బెంగళూరుకు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళు ఎక్స్ట్రా ఇంకా 1250తో పాటు ఎక్స్ట్రా అమౌంట్ కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా మీరైతే ముందే తెలుసుకొని ఇంకా పే చేయాల్సి ఉంటుంది. ఈరోజు Saturday కదా, నేను ఇంకా మార్నింగ్ ఇవన్నీ పనులు చేసేసాను కదా. వంట కూడా తినే ముందే చేస్తాను, ఎందుకంటే ముగ్గురం ఈరోజు ఇంటి దగ్గరే ఉంటాం కాబట్టి. డైలీగా మధ్యాహ్నం చల్ల చల్లవే తింటాము, ఎర్లీ మార్నింగ్ వండేస్తాను కాబట్టి. ఈరోజైతే వెజిటేబుల్స్ అన్నీ కూడా అయిపోయినాయి. మేము ఎవరి Saturday evening మార్కెట్కి వెళ్ళి 1 వీక్కి సరిపడగా వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా తీసుకొచ్చేస్తాము. మాకు కొంచెం దూరంలో మార్కెట్ ఉంది, అది ఎవ్రీ Saturday Saturday జరుగుతుంది అనమాట. మార్నింగ్ అయినా వెళ్ళొచ్చు, ఈవినింగ్ అయినా వెళ్ళొచ్చు, నైట్ వరకు అయితే మార్కెట్ అట్లా జరుగుతూనే ఉంటుంది. కానీ చీప్ అండ్ బెస్ట్ అండి, మంచి వెజిటేబుల్స్ ఫ్రెష్వి ఉంటాయి, కొంచెం తక్కువకి కూడా వస్తాయి అన్నమాట. చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళందరూ కూడా ఇంకా మార్కెట్కే వచ్చి తీసుకొని వెళ్తారు. అక్కడ దొరకని వస్తువు అంటూ ఏమీ ఉండదు. వెజిటేబుల్స్తో పాటు పప్పులు ఉప్పులు అన్నీ కూడా అక్కడే దొరుకుతాయండి. ఇప్పుడు నేనైతే ఏం వండుతున్నానో అనుకుంటున్నారా? ఇంకా ఈరోజు అయితే కూరగాయలు అన్నీ అయిపోయాయి. ఒక 2 వంకాయలు, ఒక బంగాళదుంప, ఒక టమాటా ఇది మాత్రమే ఉన్నాయి. ఇంకా అవి వండితే సరిపోదు కదా, ఇంకా పప్పుచారు అయినా చేద్దాం అనుకున్నాను. నిన్న ఫ్రైడే కదా, నిన్నే పప్పుచారు వండేసాను. మళ్ళీ నిన్న తిని మళ్ళీ ఈరోజు తినాలంటే కొంచెం బోర్ కొడుతుంది కదా, అందుకే ఉలవ కొట్ట ఏమో చేస్తున్నానండి. ఉలవ కొట్ట అంటే ఏంటంటే ఉలవలతో మనం ఉలవచారు చేస్తాం కదా, అలాగే ఆ ఉలవల్ని వేపేసి పిండి చేసేసి వాటిని మనం బొంబాయి చట్నీ ఎట్లా చేస్తాం అట్లానే సేమ్ చేయాలి ఇది కూడా. కాకపోతే ఇది ఉలవ పిండి. ఈ పిండిని నేను ఊరి నుంచి ఒక 5 ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను. మా అమ్మ ఏమో ఆడించిందనమాట మిల్లీలో ఉలవ పిండి. ఇందులో ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు కూడా వేశారు, ఎందుకంటే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుందని. ఇది తీసుకొని వచ్చి 2 మంత్స్ అయినా సరే ఇప్పటికొచ్చి ఒక్కసారి కూడా వండలేదు. కానీ ఎందుకు ఈరోజు వండాలనిపించింది. బాగా చల్లగా ఉంది వాతావరణం. ఇంకా వేడివేడి అన్నంలో వేడివేడి ఉలవకట్టు వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా అనిపించింది.
దీనిని ఇగుర్లా కూడా వండుకోవచ్చు, లేదా పులుసు వేసి కూడా వండుకోవచ్చు. నేనైతే ఇంకా చారు చేయట్లేదు కదా, ఇంకా పప్పుచారు చేయలేదు, చారు చేయలేదని ఉలవ కొట్టు అయితే చేస్తున్నాను. ఇందులో పిండి అయితే కొంచెం చింతపండు వేసేమో ఇట్లా తయారు చేశాను అనమాట. చింతపండు వేస్తే ఇంకా చారు కూడా అవసరం ఉండదు కదండి అని. ఇంకా మా పాప కూడా బాగా తింటుంది పులుపు. కానీ ఇలాంటి కట్టులు చేసినప్పుడు ఏంటంటే మనం అదంతా ఉడికినంత వరకు మనం ఆ స్టవ్ దగ్గరే ఉండి దాన్ని కలుపుతూనే ఉండాలన్నమాట. ఏమైనా నెగ్లెక్ట్ చేసి ఫుల్లో పెడితే మొత్తానికి పొంగిపోతుంది. అదే సిమ్లో పెట్టి కలుపుకుండా వదిలేసామంటే ఇంకా ఉండ ఉండల్లా పిండి అంతా కట్టేస్తుంది అనమాట, ఇంకా బాగోదు. ఇంకా నేను వంట స్టార్ట్ చేశానంటే ఒకేసారి అయిపోవాలన్నమాట, అన్నం కూర చారు. మాది కూడా 3 స్టవ్వులండి ఇది, ఇంకా పక్కన కూడా ఇంకొకటి ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఇంకా చేద్దామంటే బాగా లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే నేను కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. Thank you for watching this video. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎంకరేజ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరి thank you for watching this video friends. Bye bye.